Hi guys, welcome back to our channel Fruity Vlogs and Cookings. నా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. తమ్నైల్ చూసే మీకు అర్థమై ఉండాలి ఏంటంటే రుద్రాంశ్ కోసం ఉయ్యాలైతే ఆర్డర్ చేసామన్నమాట. దాంట్లో ఏమేమి వచ్చాయి అండ్ దాన్ని ఎలా సెట్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఫస్ట్ అయితే మనకు ఒక రెండు రాడ్స్ అయితే వచ్చాయి. వాటి సెట్ చేసుకోవడానికి స్క్రూస్ కూడా వచ్చాయి అనమాట. ఇవి మనము విండోస్కి పెట్టుకోవాలన్నమాట. ఇది తర్వాత మా హస్బెండ్ చూపిస్తారు ఎలా సెట్ చేసుకోవాలి అని. ఫస్ట్ ఏమేమి వచ్చాయా అని చెక్ చేసుకుంటున్నాం మేము. సో ఇది రాడ్ని అయితే మనము కిటికీకి, విండోకి ఇలాగా సెట్ చేసుకోవాలి. తర్వాత అయితే స్ప్రింగ్ అన్న హ్యాంగర్ రెండు ఇచ్చారనమాట మనం అక్కడ ఉయ్యాల సెట్ చేయడానికి. సో మాకైతే ఈ స్ప్రింగ్ అయితే ఉపయోగపడలేదు, ఎందుకంటే కొంచెం చాలా కిందకు వస్తుంది, సోఫా తగులుతుందనమాట. అందుకని మేము హ్యాంగర్ అయితే సెట్ చేస్తున్నాము, హ్యాంగర్తో ఉయ్యాలైతే సెట్ చేస్తున్నాము. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, పిల్లలు కింద పడకుండా సైడ్స్ అటు ఇటు చాలా బాగుంది నీట్గా. అండ్ మస్కిటో నెట్ కూడా వచ్చింది. మా రుద్రాంశ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ కూడా. సో నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపో.